సోమలదొడ్డి వద్ద శ్రీ అశ్వత్థనారాయణ దేవస్థానం నందు అధ్యక్షుడిగా సంజీవ్ రెడ్డి కమిటీ సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోములదొడ్డి గ్రామం వద్ద ఉన్న శ్రీ అశ్వర్థ నారాయణ స్వామి దేవస్థానం నందు ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పరిటాల సునీత హాజరై అశ్వత్థ నారాయణ స్వామి ఆలయ కమిటీ చైర్మన్గా సంజీవ్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు చెల్లానాయుడు, రామకృష్ణ, అరవింద్, లక్ష్మీదేవి, సుబ్బమ్మ, జయలక్ష్మి, సుమతి, ఆలయ మాజీ కమిటీ చైర్మన్ హనుమంత్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకుడు విశ్వం తదితరులంతా కూడా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవస్థానం నందు ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించటం జరిగిందని, భవిష్యత్తులో అశ్వత్థనారాయణ స్వామి ఆలయం వద్ద కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టేందుకు కూడా నిధులు తీసుకొస్తామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.
దేవాలయ కమిటీ ఎన్నుకోవడం జరిగినది. ఈ సభాధ్యక్షులు ఎండోమెంట్ ఆఫీసర్ గారికి, అలాగే ముఖ్య అతిథి రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు పరిటాల సునీతమ్మ గారికి, అలాగే ఈ ఆలయ చైర్మన్ పెద్దలు తెలుగుదేశం సీనియర్ నాయకులు సంజీవ్ రెడ్డి గారికి, అలాగే ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ 1.5 సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ అనునిత్యం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, అభివృద్ధి అవుతుందని ఆకాంక్షతో ఈరోజు 24 గంటలు మన కోసం ఆలోచన చేస్తూ మన అందరి బాగు కోసం పనిచేస్తున్నారు. అందులో మనం అందరం భాగస్వామ్యాలు. ఆయనలో అడుగులో అడుగు వేసి ఈ అభివృద్ధికి ఆకాంక్షించే వాళ్ళం మనమంతా. ఇంతకుముందు చూసాం, ఎండోమెంట్ ఆధీనంలో ఉన్న గుళ్ళకు చైర్మన్ లేరు, కమిటీలు లేవు, కేవలం వాళ్ళ ఆధీనంలో మాత్రమే పెట్టుకొని చాలా అన్యాయం చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక పెద్ద గుడి నుంచి తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి ప్రక్షాళన చేస్తూ ఈరోజు చిన్న చిన్న దేవాలయాల అభివృద్ధికి నడుము కట్టుకుంది ఈ కూటమి ప్రభుత్వం బాగుపరచాలని. ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పెళ్లిళ్ళ సీజన్ వస్తే 4-5 పెళ్ళిళ్ళు బీదవారు వచ్చి ఇక్కడ టెంట్ వేసుకొని ఇక్కడ వివాహాలు చేసుకొని పోతున్నారు. ఖర్చు తగ్గించుకోవాలని దానికోసం ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు కళ్యాణ మండపం కడితే ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఇంకా అభివృద్ధి అవుతుంది. ఎలాగైనా సునీతమ్మ గారు అనుకుంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ కానీ మంచి కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తుందని మేము ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఊరు దగ్గర చూసాం, వెంకటాపురం అయితేనేమి లేకపోతే నసనకోట అయితేనేమి, ఆ గుళ్ళు వెంకటేశ్వర ఆకాంక్షించే కుటుంబం ఈ జిల్లాలో పరిటాల కుటుంబం. మనం వెంటబడి మనం పని చేయించుకుంటేనే ఈ గుడి అభివృద్ధి అవుతుందని మీ అందరినీ కోరుకుంటున్నా సోదరులారా. మనం ఊరికే ఉంటే మనం అడగలేదు అని అక్కగారు కానీ ఊరికే ఉంటారు. అనునిత్యం వల్ల వెంటబడి శ్రీరాంబాబు అయితేనేమి, సునీతమ్మ అక్క అయితేనేమి ఈ గుడి అభివృద్ధి ఆకాంక్షించి ఖచ్చితంగా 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 ఆమె అనుకుంటే ఇదేం పెద్ద సమస్య కాదు, ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతుందని మనమందరము అభిలాషిస్తున్నాము, ఆకాంక్షిస్తున్నాము. ఎందుకంటే దేవాలయాలు బాగుంటేనే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటేనే మండలం బాగుంటుంది, మండలం బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది. దేవాలయాలకు వచ్చినామంటే ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం, మనం ఇంట్లో టెన్షన్స్ అన్ని మర్చిపోతాం, ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటాం. ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకునేది ఒక దేవాలయంలోనే 10 నిమిషాలునే, అర్ధ గంటనే, గంట సేపునే ఇక్కడే మనం అన్ని మర్చిపోయి దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని బాధలన్నీ దేవునికి చెప్పుకొని హాయిగా ఇంటికి వెళ్ళే పరిస్థితి.
అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ సంజీవరెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం అభివృద్ధి చేసేందుకు ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తామని, అశ్వత్థ నారాయణ స్వామి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఆలయ కమిటీ చైర్మన్ సంజీవరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనగొండ రమేష్, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, టీఎన్టీయూసీ హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడు తాడాల నాగభూషణం నాయుడు, పామురాయి గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు అంతా పాల్గొన్నారు.
ఉండండి ఒక్క నిమిషం.
ఊరు చెప్పు.
ఊరు
సోమలదొడ్డి గ్రామము, నా పేరు సంజీవరెడ్డి. ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న సునీతమ్మ అక్క గారికి, మా వేణు అన్న గారికి, రఘు గారికి నమస్కారములు. ఇక్కడ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నాము, మేము అందరితో కలిసి చేపించుకుంటున్నాము.
మీరు ఎమ్మెల్యేకి ఏమేమి చెప్పారు, ఏం చేస్తానని చెప్పారు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే గారు మా కళ్యాణ మండపం నిధులు ఇస్తామనింది, గట్టిగా పోరాడి చేపించుకుంటాం.
అందరికీ నమస్కారాలు. నా పేరు మేకల వేణుగోపాల్, అనంతపూర్ రూరల్ మాజీ జెడ్పీటీసీ. ఈరోజు చాలా ఆనందదిగము, ఎందుకంటే చుట్టుపక్కల జిల్లాలు కానీ, కర్ణాటక నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవస్థానం ప్రసిద్ధిగాంచింది. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఉరుసు కానీ అన్నీ జరుగుతుంది. ఇలాంటి గుడికి కమిటీ చైర్మన్గా మా సంజీవ్ రెడ్డి అన్నగారు, సోములదొడ్డి సంజీవ్ రెడ్డి అన్నగారు సీనియర్ అనుభవజ్ఞులైనటువంటి వారిని ఈ గుడికి చైర్మన్ అలాగే కమిటీని నియమించినందుకు పరిటాల సునీతమ్మక్క గారికి, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కమిటీ కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్లో పరిటాల సునీతమ్మక్క గారు ఇంతకుముందు చెప్పినట్లు గుడి అభివృద్ధిలో భాగంగా గవర్నమెంట్తో మాట్లాడి ఇక్కడికి పెద్ద ఎత్తున ఇక్కడ ఒకటి పెద్ద ఎత్తున ఒకటి కమ్యూనిటీ హాలు నిర్మించడానికి ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా చేస్తారు కూడా అని నమ్మకం ఉంది. ఈ టెంపుల్కి భక్తాదులు కోరిక మేరకు అన్నీ సక్రమంగా చేస్తారని ఆ భగవంతునికి వీళ్ళకి అంత ధైర్యం ఇచ్చి అన్ని సహకరిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
గురుభ్యో నమః. నా పేరు గురుభ్యో నమః. నా పేరు అరవింద్. ఆలయ కమిటీ ధర్మకర్తగా ఎన్నికయ్యాను. నన్ను ఎన్నిక చేసిన ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారికి మరియు మా మంత్రివర్యులు సత్యన్న గారికి మరియు మా జిల్లా అధ్యక్షుడు కొనగండ్ల రాజేష్ గారికి మరియు మా రాప్తాడు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చైతన్య కిషోర్ గారికి ధన్యవాదాలు. ఈ టెంపుల్కి సంబంధించి చాలా చాలా పురాతనమైన టెంపుల్ ఇది. దీని డెవలప్మెంట్ కోసం చాలా చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాము మేము కూడా. దీంట్లో కమిటీ మెంబర్గా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ టెంపుల్కి సంబంధించి ఇందాక కూడా డిస్కస్ చేసినట్టు ఇక్కడ మనకు ఒక కమ్యూనిటీ హాల్ మరియు ఫంక్షన్ హాల్ ఒకటి కావాలి అని కోరడం జరిగింది. మేడం గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అండ్ మా రాజేష్ అన్న గారు చెప్పినట్టు మొదటగా ఇక్కడ ఉన్న మన ఆలయం బాగుంటే మన ఊరు బాగుంటుంది, మన ఊరు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశం బాగుంటుంది. దీనికోసం మన ఆలయాన్ని మనం బాగా డెవలప్ చేసుకొని ముందు ముందుగా తీసుకెళ్తూ అందరితో కలిసి పనిచేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదే కాకుండా ఇక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయని చెప్పారు. కొన్ని కొన్ని ఇష్యూస్ ఇందాక కూడా మా కమిటీ మెంబర్స్ అందరితో డిస్కస్ చేస్తున్నప్పుడు కూడా అదే మాట అన్నారు. మేము మా సత్యన్న గారి దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మేడం గారితో డిస్కస్ చేసి దానికి సంబంధించిన పరిష్కారం కూడా తీసుకొస్తాము. తప్పకుండా చేస్తామని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.